హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో క్యారెట్ తోటి మంచి స్వీట్ రెసిపీ ఒకటి చూద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా అందరికీ నచ్చుతుందండి ఈ స్వీటు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 4-5 డేస్ వరకు కూడా ఈ స్వీట్ని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం పట్టదు, మ్యాక్సిమం 15 to half an అవర్లో అయిపోతుంది. జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుంది. అది ఎలాగో చూద్దాం. నేను దీనికోసం ఒక 4 క్యారెట్లు తీసుకున్నానండి. పైన పీలంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మీకు ఎంత పడితే అంత వేసుకొని వాటర్ వేసుకోకుండా ఉట్టి క్యారెట్ల వరకే మిక్సీ పట్టేసుకోండి. వాటర్ కానీ వేసారంటే ముక్కలు నలగటం చాలా టైం పడుతుంది. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. వాటర్ వేసి మళ్ళీ ఇంకొక పల్స్ ఇచ్చేసి ఈ విధంగా స్ట్రైనర్ పెట్టుకొని ఒక గిన్నెలో క్యారెట్ జ్యూస్నంతా ఈ విధంగా తీసేసుకోండి, సపరేట్ చేసుకోండి. ఈ విధంగా గరిటెతో ఒత్తుకుంటే జ్యూస్ బాగా మొత్తం దిగిపోద్ది. తర్వాత మళ్ళీ ఈ పిప్పిని మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇంకొక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ జ్యూస్ చేసుకోండి. ఈ వాటర్ జ్యూస్నంతా ఈ విధంగా ఒత్తేసేసేయండి, మొత్తం గిన్నెలోకి దిగిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్స్ ఉంటుంది. హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఇది ఉండలు లేకుండా గరిటెతోటి బాగా తిప్పేసుకోండి. గడ్డలు అనేది ఏం లేకుండా మెత్తగా అట్లా తిప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం చూద్దాం. మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకోండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే 1.5 కప్పు తీసుకోండి. దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని, పాకం అనేది అక్కర్లేదండి, కొంచెం జిగురు జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు అలా ఉండగానే తర్వాత మళ్ళీ కలుపుకున్న క్యారెట్ మిశ్రమం ఉంది కదా, అది మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఈ విధంగా తిప్పుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఒక 2-3 మినిట్స్ కల్లా బాగా దగ్గర పడిపోతుంది. మీరు కలుపుకుంటానే ఉండాలండి. ఫ్లేమ్ అనేది మీరు ఆపారంటే మధ్య అడుగంటిపోతుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి అట్లా యాడ్ చేసుకొని కలుపుకోండి. నెయ్యి అట్లా వేయటం వల్ల అడుగంటకుండా ఇంకా ఈ క్యారెట్ స్వీట్కి మంచి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకేసారి నెయ్యి వేయకుండా మధ్య మధ్యలో స్పూన్ స్పూన్ అట్లా వేయండి. ఒక 4-5 స్పూన్స్ అయితే పడతాయి. మధ్యలో మాత్రం ఆపకుండా ఉండొద్దండి, కలుపుకుంటానే ఉండండి. ఇలాగా ఒక 10 to 15 minutes పాటు ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా బాగా దగ్గర పడిపోతుంది. దీనిలోకి ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసానండి. అది స్కిప్ అయింది, మీరు యాడ్ చేసుకోండి.
బాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. బాగా దగ్గర పడిపోయి ప్యాన్కి సపరేట్ అయిపోతుంటుంది. ఆ స్టేజ్ వరకు కలిపేసుకోవాలి. ఇది స్వీటు జెల్లీ జెల్లీగా చాలా బాగా వస్తుందండి. పిల్లలు బాగా లైక్ చేస్తారు. క్యారెట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం పట్టదు కదా, స్కూల్ నుంచి రాగానే కూడా వెంటనే చేసేయచ్చండి పిల్లలకి. బాగా దగ్గర పడిపోయింది కదా. ఇంకా దీన్ని ఒక గిన్నెలోకి నెయ్యి రాసేసుకొని మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని అడుగును వేసేసుకోండి. ఈ క్యారెట్ మిశ్రమం అంతా మొత్తాన్ని గిన్నెలో వేసేసుకోండి. మీరు ఏ గిన్నెలో అయినా వేసుకోవచ్చు, స్టీల్దైనా సిల్వర్దైనా ఏదైనా వేసుకోవచ్చండి. ఈ మొత్తాన్ని వేసేసుకొని బాగా ఈక్వల్గా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కొంచెం అదిం పెట్టేసుకొని గిన్నెని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా ఉల్టా తిప్పేసుకోండి. ఇది చల్లారిపోయిందంటే ఊరికే వచ్చేస్తుందండి బయటికి. చూసారా, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. కలర్ కూడా ఏం యాడ్ చేయలేదండి, ఏం అవసరం లేదు కూడా కలరు. ఈ క్యారెట్ కలర్తో సరిపోతుంది. మీకు ఇంకా కలర్ ఎక్కువ కావాలంటే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కల్లా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. 4-5 డేస్ వరకు ఉంటాయండి, ఏం పాడవు. జెల్లీ జెల్లీగా టేస్ట్ చాలా బాగుంటుంది స్వీటు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.